నా పేరు రఘుశ్రీ విశ్వకర్మ. నేను వయోవృద్ధుల సంక్షేమ సంఘానికి వైస్ ప్రెసిడెంట్ని, కుంట్లూరు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మే 14వ తారీఖు నాడు మన వయోవృద్ధుల సంఘము దగ్గర ఒక చక్కటి వేడుక, అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుక నిర్వహించబడుతుంది. ఎవరి ఆధ్వర్యంలో అంటే చామ విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఆ సందర్భం పురస్కరించుకొని మే 13వ తారీఖు మంగళవారం నాడు వయోవృద్ధులకు 5-6 రకాల ఆటల పోటీలు, అంటే వాళ్లకు వయసుకు తగిన ఆటల పోటీలే ఆడిపించి వాళ్ళకి తగిన బహుమతుల ప్రదానం కూడా వసగుతారు. అలాగే అంతర్జాతీయ మాతృదేవత దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక ఏజ్డ్ అంటే ఎక్కువ వయసున్న మహిళకు బట్టలు పెట్టి ఆమెను గౌరవంగా సన్మానించడం కూడా జరుగుతుంది. అలాగే పెద్దల ఉపన్యాసాలు కూడా ఉంటాయి. ఆ తర్వాత అందరికీ కూడా, కుంట్లూరు ప్రజలందరికీ కూడా భోజన వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ మహిళా మాతృ దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని రఘుశ్రీ అయిన నేను ఆ ముసలి వాళ్ళ సంఘానికి 50,000 రూపాయలు, ఆడవాళ్ళది మహిళా వృద్ధ సంఘానికి 50,000 రూపాయలు, ఉభయ సంఘాలకు మా ఇష్టపూర్వకంగా విరాళాలుగా సమర్పించుకుంటున్నాను. కాబట్టి గ్రామ ప్రజలు గమనించి ఈ యొక్క కార్యక్రమానికి చక్కగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస వాచ కర్మన మీకందరికీ మనసార కోరుకుంటూ మీకందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవము మన కుంట్లూరు గ్రామంలో వయోవృద్ధుల సంఘము ఆంజనేయుని గుడి మరియు శివాలయం గుడి ఉంటుంది. పక్కకు చామ ప్రతాప్ రెడ్డి ఇంటి పక్కనే ఉంటుంది ఆ గుడి.
అక్కడికి రావాలి. ఎవరికైనా అర్థం కాకపోతే రఘుశ్రీ విశ్వకర్మ, నా ఫోన్ నెంబర్ 9347050921కు సంప్రదించగలరని మనస వాచ కర్మన అందరికీ మరోసారి నమస్కరించుకుంటూ విన్నవిస్తుకుంటున్నాను.